దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, సన్నీకిని, కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ముందుగా నా ద్వారాగా మిమ్మల్ని ఎవరైనా బాధపడి ఉంటే నన్ను క్షమించండి. సిలువలో పలికిన ఇక్కడ ఫస్ట్ మాట నుంచి ఏడు మాటలు కూడా వివరించుకుందాం. నాకు ఇచ్చిన నాకు ఇచ్చిన రెండో మాట ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు. అయితే ఇక్కడ ముప్పై మూడవ వచనం నుంచి మొదలుకొని నలభై మూడవ వచనం వరకు మనం క్లుప్తంగా వివరించుకుందాం. వారు కపాలం అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒక దొంగ, ఎడమ వైపున ఒక దొంగ ఉంటారు కదా. కపాలం అనబడిన స్థలము అంటే యోహాను సువార్తలో పంతొమ్మిది పదిహేడులో హెబ్రీ భాషలో అక్కడ గోల్గతా అని అర్థం వస్తుంది. ఆ రీతిగా కుడివైపున ఒక దొంగ, ఎడమ వైపున ఒక దొంగ. అయితే వీరు మధ్యలో ఇద్దరు దొంగలు ఉంటారు. యేసయ్య అయితే ఏ నేరము చేయలేదు, ఏ పాపము చేయలేదు. అయినప్పటికీ దేవునికి కూడా సిలువ వేశారు. అదేవిధంగా ఇద్దరు దొంగల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ముప్పై తొమ్మిదవ వచనం చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిది చదువుకుందాం.
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
చాలు సహోదరి. వ్రేలాడబడిన నేరస్తులలో ఒకడు అంటే అక్కడ కుడివైపున ఎడమ వైపున ఎవరున్నారో ఉన్నారు, కానీ అక్కడ ఒకడని మెన్షన్ చేయబడది, కానీ అక్కడ వాళ్ళ పేర్లు అయితే రాయబడలేదు. ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పాను. అక్కడ ఆయన ఎలా మాట్లాడుతుందంటే, నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించినట్లయితే మరలా ఆయన పాపము చేయటానికి ఆయనకి అలాగా ఆ రీతిగా ఆలోచన ఆయనకి కలుగుతుంది. కానీ వేరే వ్యక్తి అయితే రెండో వాడిని చదువుకున్నట్లయితే నలభై వచనం చదువుకుందాం.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
చాలు సహోదరి. అయితే రెండో వాడైతే వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా అనని తను గ్రహించుకున్నాడు. ఆ గ్రహింపు తనకి ఎలా కలిగిందంటే, వారి యొక్క వారు ఏ విధంగా దొంగలంటే బందిపోటు దొంగలని మత్తయి సువార్తలలో ఇరవై ఏడు నలభై నాలుగు, మార్కు సువార్తలలో పదిహేను ముప్పై రెండులో ఉంటది. వా ఏమనంటే వారు కూడా ఆయనను నిందించిరి. అంటే ఆ సమయంలో వారు కూడా అక్కడ ఉన్నారు. ఆయన దేవుడు అందరూ కలిసి కూడా శాస్త్రులైతేంది, ప్రధాన యాజకులైతేంది, పెద్దలైతేంది, ఆయనను అనేకమైన దూషించారు. నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని, యూదుల రాజు అని, ఇశ్రాయేలు దేవుడు అని ఆ రీతిగా ఆయనను అనేక విషయాలలో దూషించి, ఆయనను అపహాసించి, ఆయనని ఎంతగానో బాధించారు. అదేవిధంగా వారు బందిపోటు దొంగలంటే మనకు ఒక వాక్యం గుర్తు రావాలి. సమరయ మార్గ సమరయుడు ఒక మార్గమందు వెళ్తున్నప్పుడు దొంగల చేతిలో చిక్కుకున్నప్పుడు తనను కొట్టటము, తన బట్టలను తీసుకొనటము, కొన ప్రాణముతో ఊపిరితో ఆయనను వదిలేశాడు. కానీ వీరు అలాంటి దొంగలు కాదు, హత్య చేసిన దొంగలు. బందిపోటు దొంగలు అంటే అలాగేగా నరహత్య చేసేవారిగా వారు ఆ రీతిగా నరహత్య చేశారు కనుక వారి దొంగలు నేరస్తులుగా, నేరస్తులు అంటే మన భాషలో క్రిమినల్, ఇంగ్లీష్ భాషలో క్రిమినల్ అని అంటారు కదా, వారికి ఉరిశిక్ష వేస్తారు కదా నరహత్య చేసినప్పుడు, ఏదైనా దొంగతనం చేసినప్పుడు. కానీ వారి మధ్యలో వారికైతే ఆ శిక్ష విధి వారికి న్యాయంగానే ఉన్నది. కానీ అయితే మన యేసయ్య అయితే ఏ ఏ తప్పిదము చేయలేదు, ఏ నేరము చేయలేదు. యోహాను సువార్తలో ఉంటాయి కదా, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరు అని ఆ మాట, తనలో ఏ పాపం ఉన్నదని ఆ శతాధిపతి కూడా పిలాతు కూడా అంటారు కదా, ఆయనలో నేను ఏ పాపము చూడలేదు, తనలో ఏ పాపము నాకు కనపడలేదు అన్నప్పుడు ఈ పాపము మా పిల్లల మీదకి మా దోషం మీదకి రాని అని జనులందరూ కేకలు వేసినప్పుడు ఆయన చేతులు కడుక్కుంటాడు. కానీ తనలో ఆ దొంగలు ఆ దొంగలో ఒక దొంగకి మార్పు కలిగింది. అయితే ఆ ఫస్ట్ దొంగని గద్దిస్తాడు ఆ రెండవ దొంగ, వాళ్ళని గద్దించి నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా అంటే తనలో ఒక నాలుగు విషయాలు నేను చెప్పాలని ఆశపడుతున్నాను.
భయపడవా?
ఒకటి ఏం గ్రహించానంటే, ఫస్ట్ శిలువలో పలికిన మొదటి మాట ఉంటుంది కదా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను గనక వీరిని క్షమించుము అన్న మాట తన మనసు మారింది.